Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎం కుమార్. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు ఇంకొక లాంగ్ కంటెంట్ తోటి సో మేము ముందుకైతే వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ కంటెంట్ వచ్చి సో మీ రిలేషన్లో దాగి ఉన్నటువంటి రహస్యాలు ఏమున్నాయి, సో మీ పర్సన్ ఏమన్నా మీకు చెప్పాలి అని చెప్పేసి చెప్పలేకపోతున్నారా, మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, సో ఎలాంటి రహస్యాలు దాగున్నాయి రిలేషన్లో, దానికి సంబంధించి ఈరోజు అయితే మనం ఫుల్ రీడ్ అయితే చేస్తున్నామండి. చూద్దాం మనకి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, సో ఎలా గైడ్ చేస్తుంది, ముఖ్యంగా యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ మనకి ఇస్తుంది. సో ఇవన్నీ కూడా మనం అయితే ఫుల్ రీడ్లో చూడబోతున్నాం. మీ రిలేషన్లో దాగి ఉన్నటువంటి రహస్యాలు ఏమున్నాయి, యూనివర్స్ ఏం చెప్పబోతుంది, మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా సో మనమైతే లాంగ్ రీడ్లో ఒకసారి చూద్దామండి. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. సో టెన్ కార్డ్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండబోతుంది అని చెప్పేసి సో ఒకసారి రీడ్ అయితే ఫుల్ రీడ్ అయితే చేద్దామండి. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్ కంటెంట్స్ అన్నీ కూడా, వీడియోస్ ఫుల్ రీడ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. సో నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి సంబంధించి మనం అయితే లాంగ్ రీడ్స్ చేస్తూ ఉన్నాం, ప్రతి వీడియో కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. ఒకసారి లాంగ్ రీడ్స్ అన్నీ కూడా సో వాచ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి ఛానల్ తరఫు నుంచి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా వ్యూవర్స్ మీద ఉండాలి, వ్యూవర్స్ ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. ఓకే, సో మనమైతే ఇప్పుడు ఈ లాంగ్ రీడ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో మీ రిలేషన్లో దాగి ఉన్నటువంటి రహస్యాలు ఏమున్నాయని దానికి సంబంధించి సో మీ పర్సన్ మీతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, ఏం చెప్పాలని చెప్పలేకపోతున్నారు, సో ఇవన్నీ కూడా మనకి యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుంది, ఇవన్నీ కూడా మనమైతే సో ఈ లాంగ్ రీడ్లో చూద్దామండి. ఓకే, సో ఇంకా చాలా కంటెంట్స్ లాంగ్ రీడ్స్ చాలా ఉన్నాయండి. సో మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో చూద్దాం, టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. టెన్ కార్డ్స్ తీసి లాంగ్ రీడ్ అయితే చేద్దామండి. ఓకే, మీ రిలేషన్లో దాగా ఉన్నటువంటి రహస్యాలు ఏమేమి ఉన్నాయి, సో మీకు ఏమన్నా మీ పర్సన్ మీతో ఏమన్నా షేర్ చేసుకోవాలని షేర్ చేసుకోలేకపోతున్నారా, సో ఇవన్నీ కూడా మన లాంగ్ రీడ్లో అయితే చూద్దాం ఒకసారి. ఓకేనండి. So card one and two and three and four and five, okay, and six and seven and eight and nine, okay, so ten.
ఓకే అండి. సో మనమైతే టెన్ కార్డ్స్ యాజ్ యూజువల్గా తీసాం. సో ఫుల్ రీడ్ అయితే చేద్దాం. మీ రిలేషన్లో సో దాగున్నటువంటి రహస్యాలు ఏమున్నాయి, మీ పర్సన్ మీతో ఏమైనా చెప్పలేకపోతున్నారా, ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం లాంగ్ రీడ్లో అయితే సో మనకు టారో ఏమి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఇవన్నీ కూడా చూడబోతున్నామండి. Okay, so so universe answer ఇస్తూ ఉందండి. చాలా ఛాలెంజెస్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని ఛాలెంజెస్ అయితే సో రెస్పాన్సిబిలిటీస్ అని చెప్పొచ్చు. అది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా, లేదు కెరియర్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అయినా, ఇలాంటి చాలా రెస్పాన్సిబిలిటీస్ని మోస్తూ ముందుకెళ్తూ ఉన్నారండి. అలాంటి చాలా ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ, ముఖ్యంగా కెరియర్కి సంబంధించినటువంటి ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని చెప్పలేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు, షేర్ చేసుకోలేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు, చాలా కంట్రోల్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో అంటే ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ చెప్పడం వల్ల సో అడిషనల్ బర్డన్ అవుతుందేమో, సో ఫీల్ అవుతారేమో అనేటువంటి ఒక చిన్న ఒపీనియన్ తోటి అయితే ఉన్నారండి. కొన్ని విషయాలు షేర్ చేసుకోలేనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆ రెస్పా ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్, కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు. కెరీర్లో మనం ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఫైనాన్షియల్గా ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పేసి సో చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సో కొన్ని కొన్ని సందర్భాల్లో షేర్ చేసుకోలేకపోతున్నారు. సో షేర్ చేసుకోవడం వల్ల సో మనం మన పర్సన్ని బాధ పెట్టిన వాళ్ళం అవుతాం. సో అడిషనల్గా ఏదన్నా సో ఒక పెయిన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో కాబట్టి ఇలాంటి మనం షేర్ చేసుకోకుండా ఉంటేనే మంచిది, ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ అనేవి కంటిన్యూ అవుతూ ఉంటాయి అని చెప్పేసి ఏదైతే ఫీలింగ్ ఉందో సో ఆ ఫీలింగ్ అనేది అలా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని ఆ రెస్పాన్సిబిలిటీస్ చెప్పలేకపోతూ ఉన్నారు. ఇలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, లేదు కెరియర్కి సంబంధించినటువంటి ఇలాంటి ప్లాన్స్ ఉన్నాయి, లేదు ఇలా అని చెప్పేసి సో ఏదైతే ఉన్నాయో సంథింగ్ ఆ విషయాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా సో కొంతవరకు కన్ మెయింటైన్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు కంట్రోల్ అనేది. సో ఎందుకు చెప్పడం, చెప్పి మన పర్సన్ని మనం ఇబ్బంది పెట్టడం ఎందుకు, సో బాధపడతారేమో అనేటువంటి ఒక ఫీలింగ్ తోటి అయితే ఉన్నారు. ఆ ఫీలింగ్ తోటి అయితే సో ముందుకెళ్తూ ఉన్నారు. అలా ఒక హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హ్యాపీ మూమెంట్స్ని మాత్రం అలా కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదన్నా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినప్పుడు అవి జాబ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయినా, లేదంటే ప్రొఫెషన్కి సంబంధించిందైనా, లేదు బిజినెస్కి సంబంధించిందైనా, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ని ముఖ్యంగా ఫేస్ చేసేటప్పుడు సో అవి కూడా ఎందుకు షేర్ చేసుకోవడం, సో షేర్ చేసుకోవడం వల్ల మన పర్సన్ బాధపడేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, సో ఫీల్ అవుతారేమో అనేటువంటి ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో సో ఇవి కూడా కొంతవరకు షేర్ చేసుకోలేనటువంటి సిచ్యువేషన్. షేర్ చేసుకోవాలని ఉన్నా సో మన పర్సన్ బాధపడతారు షేర్ చేసుకుంటే అని చెప్పేసి కొన్ని కొన్ని సో చెప్పలేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారండి. ప్రజెంట్ అయితే యూనివర్స్ మనకి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంది. చూద్దాం నెక్స్ట్ రీడింగ్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుందని చూద్దాం.
ఓకే. సో ఇక్కడైతే కేరింగ్ ఉందండి. సో మీ పర్సన్ గురించి అయితే కొంతవరకు కేరింగ్ ఉంది. సో అంటే బాధ పెట్టకూడదు, సో మన పర్సన్ని మనం బాధ పెట్టకూడదు అనేటువంటి సో ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్లో వెళ్తూ ఉన్నారు. సో ఒక హ్యాపీ మూమెంట్స్ ఉండాలి, హ్యాపీ షేరింగ్ అనేది ఉండాలి, హ్యాపీ సిచ్యువేషన్స్ షేర్ చేసుకోవాలి. సో ప్రాబ్లమ్స్ ఎందుకు, మనం అనవసరంగా మన పర్సన్ని మనం బాధ పెట్టిన వాళ్ళం అవుతాం ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకుంటే అని చెప్పేసి. సో అలాంటి థింకింగ్ ఏదైతే ఉందో సో ఆ థింకింగ్ తోటి సో వెళ్తూ ఉన్నారండి కొంతవరకు. సో అవైతే కొంతవరకు ఆ హ్యాపీనెస్ ఏదైతే ఉందో, ముందుగా ఉండేటువంటి హ్యాపీనెస్ ఏదైతే హ్యాపీనెస్ ఆ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని షేర్ చేసుకుంటూ సో ముందుకైతే వెళ్తూ ఉన్నారు, రిలేషన్షిప్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సో చూద్దాం ఇంకా ఏమున్నాయి రహస్యాలు, ఏం దాగున్నాయి రిలేషన్షిప్లో, మనకి యూనివర్స్ ఏం చెప్తుంది, సో మీ పర్సన్ ఏం చెప్పలేకపోతున్నారు. సో ఇవన్నీ కూడా మనం యూని యూనివర్స్ని అడుగుతూ ఉన్నామండి. సో అవన్నీ కూడా అడుగుతూ ఉన్నాం. సో నెక్స్ట్ అండి, ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉంది హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో రెస్పాన్సిబిలిటీస్ ఇందాకే మనం చెప్పుకున్నామండి, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. అది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా, లేదా జాబ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అయినా, లేదంటే కెరియర్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్, ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్, సో ఫ్యూచర్లో ఎలా ఉండాలి అని చెప్పేసి సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ని షేర్ చేసుకోవడంలో కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. సో అంటే ఇందాక మనం చెప్పాం, సో ఎందుకు మన పర్సన్ని మనం ఇబ్బంది పెట్టడం, మనం ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, అది మన వర్కే ఉంటే బాగుంటుంది. సో హార్డ్ వర్క్ చెప్పడం వల్ల ఎదుటి పర్సన్ కూడా ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంది, బాధపడేటువంటి అవకాశం ఉంది. సో మన పర్సన్ని మనం బాధ పెట్టకూడదు అనేటువంటి ఏదైతే కేరింగ్ ఉందో సో ఆ కేరింగ్ వల్ల చెప్పలేకపోతూ ఉన్నారు. సో హార్డ్ వర్క్, మన హార్డ్ వర్క్ మనం ఎలాగో చేస్తూ ఉన్నాం, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, అవి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా, సో కెరియర్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అయినా, సో ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ పెరుగుతూ ఉన్నాయి, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా జాబ్ చే జాబ్ చేసేటప్పుడు అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వస్తూ ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ చెప్పడం వల్ల, మన పర్సన్కి మనం చెప్పడం వల్ల సో కొంతవరకు మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. సో అవి విన్న తర్వాత కూడా కొంతవరకు బాధపడటానికి ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి ఆ కేరింగ్ ఏదైతే ఉందో ఆ కేరింగ్లోంచి సో కొంతవరకు ఆ విషయాలన్నీ కూడా సో చెప్పడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి మనం చెప్పుకుంటున్నామండి దాని నుంచి కూడా. సో కొంతవరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. బట్ మీ పర్సన్ మాత్రం ఐడెంటిఫై చేయగలుగుతున్నారు, ఐడెంటిఫై చేస్తూ ఉన్నారు. సో మీరు మీరు ఏదైతే బర్డన్గా ఫీల్ అవుతూ ఉన్నారో, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా సో అవన్నీ చూస్తూ ఉన్నారు, ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు చెప్పడానికి మాత్రం కొంతవరకు ఎందుకు బాధ పెట్టడం, మన పర్సన్ని మనం ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేటువంటి ఒక థింకింగ్లోంచి సో వెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా బిజినెస్లో కూడా బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో చాలా మీరు ఎక్స్పాండ్ చేయాలని, బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలని, ఇంకా బిజినెస్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి చాలా థాట్స్ తోటి ఉన్నారు, ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు, ఫ్యూచర్కి సంబంధించినటువంటి గోల్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా తయారు చేసుకుంటూ ఉన్నారండి. బట్ పర్సన్కి చెప్పేటువంటి విషయంలో మాత్రం కొంతవరకు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు చెప్పడం, మనం మన రెస్పాన్సిబిలిటీస్ ఎలాగో మనకున్నాయి, మన హార్డ్ వర్క్ మనం ఎలాగో చేస్తూ ఉన్నాం. సో ఎదుటి వ్యక్తికి చెప్పి, మన పర్సన్కి చెప్పి మనం బాధ పెట్టడం ఎందుకనేటువంటి ఒక కేరింగ్లో సో కొంతవరకు ఆ విషయాన్ని అయితే సో చెప్పకుండా ఉండటమే మంచిది అనేటువంటి ఫీలింగ్లు అయితే ఉన్నారు. నెక్స్ట్ అండి, సో మనకి యూనివర్స్ చెప్తూ ఉంది, ముఖ్యంగా హోప్ తోటి ఉన్నారండి. ఫ్యూచర్కి సంబంధించినటువంటి చాలా హోప్స్ ఉన్నాయి, సో డ్రీమ్స్ ఉన్నాయి, చాలా డ్రీమ్స్ ఉన్నాయి. ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఎలా ఉండాలి, ఫైనాన్షియల్ పొజిషన్ ఎలా ఉండాలి, ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, జాబ్లో మంచి జాబ్లో సెటిల్ అవ్వాలి, బిజినెస్ పరంగా అయితే బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలి, ఇవన్నీ కూడా చాలా థాట్స్ ఉన్నాయండి. మనసులో చాలా థాట్స్ ఉన్నాయి. సో ఈ థాట్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. మీ రిలేషన్షిప్ను కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, సో ఆ రెస్పాన్సిబిలిటీస్ని కూడా చూసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సో చెప్పాలనిపిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీ పర్సన్ తోటి షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. బట్ కొన్ని సందర్భాల్లో షేర్ చేసుకొని సో ఎందుకు బాధ పెట్టడం, మనం ఇబ్బంది పడతారేమో అనేటువంటి ఒక సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో బట్ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. బట్ ప్రజెంట్ మాత్రం థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సో సీక్రెట్గా ఉంచాలి అని అనుకోవట్లేదు, బట్ చెప్పి బాధ పెట్టడం ఎందుకు అని చెప్పేసి చిన్న చిన్న ఆ ఆలోచన థాట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కేరింగ్ అనే అనొచ్చు. సో వాటి గురించి కొంత ఫీర్ అండి, కొంత ఫీర్ కానీ యాంగ్జైటీ కానీ కొంత ఆలోచన ఉంటుంది. ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించిన దాకా మనం ఏదైతే చెప్పుకున్నామో, ఆలోచిస్తూ ఉన్నారని మనం ఏదైతే చెప్పుకున్నామో, సో ఇంకా ఆ థాట్లో నుంచి కొంత ఫీర్ కానీ, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏం చేద్దాం అనేటువంటి కొంత థాట్ కానీ, సో కొంత యాంగ్జైటీ కానీ ఫీల్ అవటం జనరల్గా జరుగుతూ ఉంటుంది ఫ్యూచర్కి సంబంధించి. సో ఖచ్చితంగా డ్రీమ్స్ మాత్రం ఫుల్ఫిల్ చేసుకోవాలనేటువంటి ఆలోచన మాత్రం ఉందండి. ఖచ్చితంగా ఫ్యూచర్కి సంబంధించినటువంటి డ్రీమ్స్ ఏవైతే ఉందో సో ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. సో ఆ సిచ్యువేషన్లో ఏదైనా హ్యాపీ న్యూస్ వచ్చినప్పుడు కానీ అలాంటివి షేర్ చేసుకుందాం, గుడ్ న్యూస్ వచ్చినప్పుడు గుడ్ న్యూస్ని షేర్ చేసుకుందాం. సో ఇలాంటి థాట్స్ అయితే ఉన్నాయి. సో చూద్దామండి నెక్స్ట్ ఇంకా మనకి యూనివర్స్ సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ని మనకి అందిస్తుంది. సో చక్కగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. ప్రాబ్లమ్స్ వచ్చినా లేదంటే హ్యాపీనెస్ వచ్చినా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు అంటే ఖచ్చితంగా మీ పర్సన్ తోటి మీరు షేర్ చేసుకునేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా ఇబ్బంది పెట్టకుండా అన్ని విషయాలు అన్ని ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకొని మనం ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఆ థాట్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా మంచి బ్యాలెన్స్ అనేది అవుతూ ఉందండి. సో హ్యాపీనెస్ని అలా కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఛాన్సెస్ కోసం చూస్తూ ఉన్నారు, ముఖ్యంగా ఫైనాన్షియల్ ఛాన్సెస్ కోసం చూస్తూ ఉన్నారు, జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, జాబ్ కోసం చూస్తూ ఉన్నారు, మంచిగా కెరియర్లో సెటిల్ అవ్వాలి, ఒక న్యూ కెరియర్ అనేది ఉండాలి అని చెప్పేసి. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, థాట్ చేస్తూ ఉన్నారు. యూనివర్స్ కూడా మంచిగా గైడ్ చేస్తూ ఉందండి, బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చినటువంటి ప్రతి అవకాశం కూడా మీరు ఉపయోగించుకోబోతున్నారు. ఒక న్యూ కెరీర్ అనేది సో మీకోసం వెయిట్ చేస్తూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో గైడ్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అయిన తర్వాత, ఫ్యూచర్లో మంచి ఛాన్సెస్ వచ్చి ఆ ఛాన్సెస్లో మనం సెటిల్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇవన్నీ కూడా మన పర్సన్ తోటి మనం షేర్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో అయితే ఉన్నారు. ప్రజెంట్ మాత్రం మనం మీరు ఫేస్ చేస్తున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా మనం షేర్ చేసుకోవటం ఎందుకు, ప్రాబ్లమ్స్ అన్నీ కూడా షేర్ చేసుకోవటం ఎందుకు, మన పర్సన్ని మనం బాధ పెట్టడం ఎందుకు అనేటువంటి ఒక ఆలోచనతో అయితే ఉన్నారు. బట్ ఎప్పుడైతే కెరియర్లో కెరియర్లో సెటిల్ అయిన తర్వాత, కెరియర్లో ఇంకా మనం హ్యాపీగా ఉన్నాం, ముందుకెళ్తున్నాం, కెరియర్లో పర్వాలేదు అని అనుకున్న తర్వాత సో విష ఈ విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవాలనేటువంటి ఆలోచనలు అయితే సో ఖచ్చితంగా ఉన్నారండి. చూద్దాం నెక్స్ట్ మనకి ఇంకా యూనివర్స్ ఎలాంటి సో చెప్తుంది, యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది అని చెప్పేసి. సో చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అండి. సో అంతా మనం చెప్పుకున్న రెస్పాన్సిబిలిటీస్ని మీరు లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ఆ జాబ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, వీటన్నిటితోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఆ వెళ్ళేటువంటి క్రమంలో చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అనేవి అరైజ్ అవుతున్నాయి. అది మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీకు మీ ఫ్రెండ్స్ కావచ్చు, లేదు జాబ్ చేసేటువంటి దగ్గర అవ్వచ్చు. సో అక్కడ ఆ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, జాబ్ చేసేటువంటి సిచ్యువేషన్స్ అవ్వచ్చు. సో అక్కడ చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అనేది అరైజ్ అవుతూ ఉన్నాయి, డిసగ్రిమెంట్స్ అరైజ్ అరైజ్ అవుతూ ఉన్నాయి. సో ఇవి కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు మీ పర్సన్ తోటి. మీకు కొంత రిలాక్స్గా ఉంటుంది, ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటే కొంత రిలాక్స్గా ఉంటుంది అని అనుకుంటున్నారు. బట్ మళ్ళీ ఒక ఆలోచన, సో ఇవన్నీ షేర్ చేసుకొని మన పర్సన్ని మనం బాధ పెట్టడం ఎందుకు అని చెప్పేసి మళ్ళీ ఒక ఆలోచనలోకి వెళ్తూ ఉన్నారు. ఒక మంచి రిలేషన్ని మనం కంటిన్యూ చేద్దాం అని చెప్పేసి సో అనేటువంటి ఆలోచనతో అయితే ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా మీరు మీ పర్సన్ తోటి మంచి లైఫ్ని లీడ్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే సో ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో పర్మనెంట్గా ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ని ఉంచేయాలని చెప్పేసి అయితే అనుకోవట్లేదు. సో ఖచ్చితంగా ఇవన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. బట్ ఒక మంచి ఆ ఛాన్స్ వచ్చినప్పుడు ఆ ఛాన్స్ని ఉపయోగించుకొని ఒక మంచి కెరీర్ ఉన్నప్పుడు ఇవన్నీ మన పర్సన్ తోటి మనం షేర్ చేసుకుందాం అనేటువంటి ఒక మంచి ఆలోచనలో అయితే ఉన్నారు. కేరింగ్ అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ అండి, చాలా సందర్భాల్లో డిఫెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నారండి. ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఆ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళటం, సో ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్, ఆ వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళటం, సో ఇవన్నీ కూడా చాలా బాగా ముందుకు వెళ్ళగలుగుతున్నారు. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఫ్యూచర్లో మీ పర్సన్ తోటి సో మీరు షేర్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఇవన్నీ కూడా చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్ తోటి. మీకు వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లం కానీ, మీరు ఫీల్ అయ్యేటువంటి ప్రతి హ్యాపీనెస్ కానీ, ప్రతి ఒక్క సాడ్ థింగ్ కానీ, సో ఇవన్నీ కూడా మీ పర్సన్ తోటి మీరు షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. బట్ మంచి ఒక సమయం కోసం, మంచి ఒక మూమెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు.
అండ్ ముఖ్యంగా అండి ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్ థింక్ అనేది ఇందాక మనం రీడ్ చేస్తూ ఉన్నామండి ఫస్ట్ నుంచి కూడా. ఫైనాన్షియల్గా ఆలోచి ఆలోచిస్తున్నారు. ఫైనాన్షియల్గా మనం ఒక మంచి పొజిషన్లో ఉండాలి. ఫైనాన్షియల్ థాట్స్ అనేవి ఉన్నాయండి. ముఖ్యంగా జాబ్ పరంగా థాట్స్ ఉన్నాయి, ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఏదైతే ఉందో ముఖ్యంగా ఫైనాన్షియల్గా సెక్యూరిటీ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా మీ పర్సన్ తోటి షేర్ చేసుకోవాలనేటువంటి ఆలోచన అయితే ఉందండి. సో ఖచ్చితంగా షేర్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. బట్ గుడ్ గుడ్ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారండి. ఒక మంచి అవకాశం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మంచి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన పర్సన్ తోటి మనం షేర్ చేసుకుందాం, ఈ విషయాలన్నీ కూడా మన పర్సన్కి చెప్దాం అనేటువంటి ఒక ఆ మంచి థాట్లో అయితే ఉన్నారు. సో యూనివర్స్ కూడా సో ఖచ్చితంగా ఆల్ the best చెప్తూ ఉందండి మీకు. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సో ఎండ్ అయిపోయి ఒక న్యూ కెరీర్ అయితే రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే రాబోతూ ఉంది. సో మీరు ఖచ్చితంగా మీ పర్సన్ తోటి మీరు ఏదైతే షేర్ చేసుకోవాలనుకున్నారో, ఏ విషయాలు అయితే మీరు చెప్పాలనుకున్నారో అవన్నీ ఎటువంటి చెప్పేటువంటి ఒక మూమెంట్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే మనకు ఆన్సర్ ఇస్తూ ఉందండి. ఇంకా చాలా అప్ అండ్ డౌన్స్ను కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు లైఫ్లో. ఖచ్చితంగా మీ పర్సన్ తోటి మీరు షేర్ చేసుకోవాలని అనుకునేటువంటి విషయాలు కూడా చాలా ఉన్నాయండి. ముఖ్యంగా అప్ అండ్ డౌన్స్కి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అది మీరు జాబ్ చేసే దగ్గర కావచ్చు, జాబ్ కోసం చేసే ప్రయత్నాలు అవ్వచ్చు, లేదు బిజినెస్కి సంబంధించింది అవ్వచ్చు, బిజినెస్లో వచ్చేటువంటి అప్ అండ్ డౌన్స్ అవ్వచ్చు, కెరియర్కి సంబంధించింది అవ్వచ్చు. సో ఏదైతే అప్ అండ్ డౌన్స్ ఉన్నాయో ఈ అప్ అండ్ డౌన్స్ అన్నీ కూడా మీ పర్సన్ తోటి మీరు షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో బట్ చెప్దాం, మంచి ఆ ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారు. మంచి ఒక ఒక మూమెంట్ వచ్చినప్పుడు మనం చెప్దాం. సో అన్ని విషయాలన్నీ చెప్పి మన పర్సన్ని మనం ఆ ఇబ్బంది పెట్టే బదులు, బాధ పెట్టే బదులు సో చెప్దాం, ఒక ఒక మూమెంట్ రావాలి, ఒక మంచి మూమెంట్ రావాలి అని చెప్పేసి ఆ మూమెంట్ కోసం ముఖ్యంగా అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా మనకి యూనివర్స్ చెప్తూ ఉంది సడన్ చేంజెస్ వస్తూ ఉన్నాయి. సో మీ లైఫ్లో సడన్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి కొంత కొంతవరకు ఎఫెక్ట్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. వాటి గురించి కూడా ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క సపోర్ట్ అయితే సో హండ్రెడ్ పర్సెంట్ ఉండబోతూ ఉంది మీకు. సో ఇవన్నీ కూడా తను తెలుసుకుంటూ ఉన్నారు. తన యొక్క సపోర్ట్ కూడా సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉండబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో ఖచ్చితంగా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరైతే ఒక న్యూ ఐడియాస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. సక్సెస్ ఖచ్చితంగా సక్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక సక్సెస్ వచ్చిన తర్వాత ఈ విషయాలన్నీ కూడా మనం షేర్ చేసుకుందాం మన పర్సన్ తోటి. ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నామో, ఏదైతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో, ఏదైతే జాబ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏదైతే కెరీర్ గురించి ప్లానింగ్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా ఒక సక్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా సక్సెస్ వచ్చిన తర్వాత మనం మన పర్సన్ తోటి ఇవన్నీ కూడా షేర్ చేసుకుందాం. సో ఇవన్నీ షేర్ చేసుకున్నప్పుడు చాలా రిలాక్స్గా ఉంటుంది అని చెప్పేసి సో వాటి గురించి సో ఖచ్చితంగా ముఖ్యంగా సక్సెస్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి. మీరు కోరుకున్నటువంటి సక్సెస్ అనేది సో రావాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. బట్ జాగ్రత్తగా ఉండండి. సో జాబ్ చేసే దగ్గర కానీ లేదంటే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ తోటి లీడ్ అయ్యేటప్పుడు కానీ సో చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. సక్సెస్ కూడా వెయిట్ చేస్తూ ఉంది, ఖచ్చితంగా సక్సెస్ కూడా రాబోతూ ఉంది. మీరు ఏ ఏ విషయాలు అయితే షేర్ చేసుకోవాలని అనుకున్నారో మీ పర్సన్ తోటి, సో ఖచ్చితంగా అవన్నీ కూడా షేర్ షేర్ చేసుకునేటువంటి మూమెంట్ అయితే మంచిగా రాబోతూ ఉంది. సో యూనివర్స్ కూడా ఖచ్చితంగా చెప్తూ ఉందండి, ఒక ఆల్ the best చెప్తూ ఉంది. యూనివర్స్ కూడా మీ ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకునేటువంటి ఛాన్స్ అయితే త్వరలోనే ఉంది. సో ఖచ్చితంగా రాబోతుంది. మీరు ఏ సక్సెస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ సక్సెస్ కూడా ఖచ్చితంగా రాబోతూ ఉంది. మీరు విన్ అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ రిలేషన్లో ఏవైతే రహస్యాలు ఉన్నాయో, ఏవైతే సీక్రెట్స్ ఉన్నాయో, సో అవన్నీ కూడా మీ పర్సన్ తోటి మీరు షేర్ చేసుకునేటువంటి మూమెంట్ అయితే అట్ the moment రాబోతూ ఉంది. ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించినటువంటి మీరు ఏదైతే షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో, ఏదైతే మీరు ఫీల్ అవుతున్నటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, సో అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా షేర్ చేసుకునేటువంటి ఒక గుడ్ సిచ్యువేషన్ అయితే రాబోతుంది. సక్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సక్సెస్ వచ్చిన తర్వాత మనం షేర్ చేసుకుందాం అనేటువంటి ఫీలింగ్లో అయితే ఖచ్చితంగా ఉన్నారు. ఆ సక్సెస్ రాబోతుంది. మీకు ఒక న్యూ కెరీర్ అనేది ఉండబోతుంది. సో ఖచ్చితంగా ఆ యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉందండి. ఒక విన్నింగ్ సిచ్యువేషన్ని ఆ యూనివర్స్ అయితే చూపిస్తుంది. ఖచ్చితంగా విన్ అవ్వబోతూ ఉన్నారు. విన్ అయిన తర్వాత ఇవన్నీ కూడా మీరు చెప్పాలనుకున్నటువంటి ఇవన్నీ కూడా ఇంకా సీక్రెట్స్గా ఉంట ఉంచాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా మీ పర్సన్ తోటి మీరు షేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి యూనివర్స్ కూడా మీకు మంచిగా ఆల్ the best అయితే చెప్తూ ఉంది. ఒక విన్నింగ్ సింబల్ని అయితే చూపిస్తూ ఉంది యూనివర్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదైతే మన లాంగ్ రీడ్ అండి. సో మీ రిలేషన్లో దాగి ఉన్నటువంటి రహస్యాలు ఏమున్నాయి అనే దానికి సంబంధించి మనకి యూనివర్స్ అయితే చక్కని ఆన్సర్ అయితే ఇచ్చిందండి. సో ఖచ్చితంగా ఇలాంటి లా లాంగ్ రీడ్స్ చాలా రాబోతూ ఉన్నాయండి మన ఛానల్ నుంచి. సో మీ సపోర్ట్ అయితే ఎప్పుడూ ఛానల్ మీద ఉంటుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఛానల్ తరఫు నుంచి ఛానల్ సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా thank you thank you very much అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అన్నీ కూడా మనం లాంగ్ రీడ్స్ చేసి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతూ ఉందండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you very much.